ఈయన గొప్ప దేవుడుగా ఉన్నాడు, గొప్పగా కీర్తించబడుతున్నాడు. ఎందుకనంటే ఈయన గొప్ప ఆదరణ చూపించేవాడుగా ఉన్నాడు. చూపిస్తున్నాడు ఇది ఆదరణ. ఈయన ఎప్పుడు ఆదరణ చూపిస్తాడంటే, విచారములు అంతరంగమందు హెచ్చుగా ఉన్నను ఆయన నీ గొప్ప ఆదరణ నాకు నా ప్రాణములకు నెమ్మదిని కలుగు చేయుచున్నది. ఎందుకు ఆదివారం పూట మందిరానికి వెళ్ళాలి? ఎందుకు వాక్యం వినాలంటే, ఈ వాక్యములో ఉన్న వాక్యంలో ఏం చేస్తామంటే మనం దేవుని గొప్పతనాన్ని తెలుసుకుంటాం. ఎందుకు ప్రభు బల్లలో మాటి మాటికి పాలుపంపులు పొందాలంటే, ఇదిగో ఆయన మరణమును పునరుత్థానాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనలో ఆదరణ కలుగుతుంది. మరణమును జయించిన దేవుడు, మరణపు ముళ్ళును విరిచిన దేవుడు మనకున్న సమస్యల నుండి మనల్ని విడిపించగలడన్న నమ్మకం, ఆ ఆదరణ ఆ ప్రభు బల్లలో చేరినప్పుడు అనిపిస్తా ఉంది. చాలా మందికి నిరీక్షణ ఉండదు. సంవత్సరాల తరబడి ఇంకా ఏదో దేవుడు ఏదో చేయలేదన్నట్టు, దేవుడు ఏదో ఇంకా లోటుగా ఉన్నట్టు భావిస్తా ఉంటారు. కానీ ప్రభువుని ఎరిగిన వారి జీవితంలో, నాకు దేవుడు తెలుసు, నేను దేవుని ఎరిగాను అన్న వారి జీవితాల్లో వారికి వేదన ఉండదు. ఇక ఒక ఎన్ని సమస్యలు ఉన్నా కూడా, ఏమంటే యోబు అంటున్నాడు, ఈలాగు నా చర్మము క్షీణించిపోయినను. ఏంటమాట? ఈలాగు నా చర్మము క్షీణించిపోయినను నేను నా దేవుని స్తుతించుట మానను. దేవునికి మహిమ కలుగును గాక. అన్ని ఉన్నప్పుడు స్తుతించేవాడు ఎవడండి? స్వార్థపరుడు. సమస్యలు ఉన్నప్పుడు కూడా స్తుతించగలిగిన వాడు, ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా దేవుని ఆరాధించగలిగిన వాడు, లేమిలో కూడా దేవునికి కృతజ్ఞత అర్పణలు కానుకలు ఇవ్వగలిగిన వాడు, ఆరోగ్యం సహకరించకపోయినా పరిచర్య చేసేవాడు, వాడే నిజంగా ప్రభువుని ఆరాధించేవాడు. వారి ప్రవర్తన నిజమైన కృతజ్ఞతగా కనబడతా ఉంది. ఈ మాటను బట్టి మనం చూస్తే ఎందుకు ఆయన కీర్తించారంటే ఆయన గొప్ప ఆదరణ చూపించేవాడు, ఆయన విడిచిపెట్టేవాడు కాదు. శ్రమలో ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయుడు.